రైతు మిత్రులకి నమస్కారం. నేను బ్రహ్మయ్య నాదెండ్లని రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం సేంద్రియ వ్యవసాయ విధానం ద్వారా ఉత్పత్తి చేసిన ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు కావాలని సుమన్ టీవీ వీడియోస్ చూసిన చాలామంది రైతులు, సుమన్ టీవీ రైతు వీడియోస్ చూసిన చాలామంది రైతులు కాల్ చేస్తున్నారు. రైతు మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, ఇది వ్యాపారాత్మకంగా తయారు చేసింది కాదు. చాలామంది రైతులు ఆ రేటా ఈ రేటా అని చాలామంది క్వశ్చన్లు వేస్తున్నారు. ఇది వ్యాపారాత్మకంగా చేసింది కాదు. మేము ఒక వెయ్యి మంది రైతులమి మా వ్యవసాయ భూముల కోసం కలిసి సమిష్టిగా చేసుకున్నది. కొంత మిగులుదల ఉండి ఇతర రైతులకి ఇద్దామనే ఉద్దేశంతో చేసింది. ఈ బ్యాగ్ ధర వచ్చేతలికి ఏడు వందల యాభై రూపాయలు ధాత్రి, పదహారు వందల రూపాయలు ధాత్రి గోల్డ్. అయితే చాలామంది రైతులు నాకు ఐదు బ్యాగులు వేయండి, పది బ్యాగులు వేయండి అని అంటున్నారు. అలా వేయటం సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదని అంటే, మీకు ట్రాన్స్పోర్ట్లో నవతాలో కానీ, క్రాంతిలో కానీ, లేకపోతే ఆర్టీసీలో కానీ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇది యాభై కేజీలు వెయిట్ ఉంటుంది కాబట్టి వెయిట్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి రేటు పడుతుంది. ఇప్పుడు మనం ఏడు వందల యాభై రూపాయలకు ఒక బ్యాగ్ రైతుకి రేటు చెప్తే ట్రాన్స్పోర్టు కంపెనీసు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు రెండు రోజులు ఎక్కడి నుంచి అక్కడికి పంపించినందుకు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఛార్జ్ పడుతుంది. అందుకోసం ఈ ఛార్జెస్ మీకు లేకుండా ఉండటం కోసం ఏ గ్రామం నుంచైనా అన్ని రకాల పంటలు పండించే రైతులు మీరు సమిష్టిగా మాట్లాడుకొని నీకు పది నీకు పది నీకు ఐదు అట్లా మాట్లాడుకొని ఒక అమౌంట్గా పేమెంట్ వేసినట్టయితే రెండు వందల బ్యాగులు మీ గ్రామానికి ఫ్రీ డెలివరీ తోటి ఇవ్వటం జరిగిద్ది. ఒక్క రూపాయి ఛార్జ్ లేకుండా ఉత్పత్తి కాస్ట్కే నీ ఇంటికి చేర్చటం జరిగిద్ది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఇండివిజువల్గా ఒక్కొక్క రైతు నాకు ఐదు బ్యాగులు పది బ్యాగులు కాకుండా ఈ విషయం, ఈ సుమన్ టీవీ రైతులో వచ్చిన విషయాన్ని మీరు అధ్యయనం చేసి మీ సహచర రైతులతోటి సంప్రదింపులు జరిపి మీరందరూ కలిసి ఆర్డర్ పెట్టుకున్నట్లయితే డెలివరీ చేయటం సులభతరంగా ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు ఈ విషయాన్ని గమనించి కావలసిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేయండి. మన ఆఫీస్ నెంబర్స్ వచ్చేతలకి nine one six zero double two double one seven five, ఇంకొక నంబర్ వచ్చేతలకి double nine eight five double two double one eight five. ఈ రెండు నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.